ఆ పరంపరలో కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఇప్పటికీ ఆజాంలో ఓన్ చేసుకున్నారు. మీరు ఎలాగైతే ఓన్ చేసుకున్నారో టీచర్ని అక్కడ ఓన్ చేసుకుని ఒక ఫంక్షన్కి వెళ్ళాను. రవిప్రసాద్, లాబాను వేణు, మరి అడ్డూరి అందరూ వచ్చి చుట్టూ చేరు. ఒక అతను అడిగాడు, ఇతను ఏంటంటే ఇతను ఏంటి అంత ఇంపార్టెంట్ మా మాస్టర్ గారు అంటే టీచర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారనేటటువంటిది నా జీవితంలోని అనేక సందర్భాల్లో ఇది. అలాగే మరి మా పిల్లలకి చెప్తుంటా ఉన్నాను. అమెరికాలో ఎప్పుడైనా 3 సార్లు అమెరికా వెళ్ళినప్పుడు అమెరికాలో ఏంటంటే మన స్టూడెంట్స్ ఎవరున్నా భోజనానికి చెప్తారు శని ఆదివారం. శనివారం ఫుల్గా దండిగా చికెన్లు మటన్లు పెడతారు. అక్కడ మరి వాళ్ళు ఆ రోజు తింటారు. ఆదివారం నాడు ఎక్కువగా వెళ్ళేవాళ్ళం మేము. వెళితే మన కనుగుల మేషారు పిల్లలు, మీకు ఐడియా ఉండి ఉండాలి, కణుగుల మురళి, కణుగుల రమేష్, కణుగుల ప్రసాద్, పెద్దోడు కణుగుల శ్రీను. కణుగుల శ్రీను ఢిల్లీలో ఉన్నాడు. మీకు ఒక్కొక్క ఫ్యామిలీ మొత్తంగా చూడండి ఎంత గొప్పగా ఏ స్థాయిలో ముగ్గురివి మూడు. ఆ మురళి ఇంటికాడ వెనకని అంత కూడా ఇది ఆరెంజెస్ అంత కూడా ఉంటాయి. వాళ్ళు చాలా గొప్ప స్థాయి. వాళ్ళు ముగ్గురు భోజనానికి చెప్పారు. ఒరే మీ ముగ్గురు అన్నదమ్ములే కదా, ఒక దగ్గర తినేస్తాం లేరా, రండి మీరు వచ్చేయండి అన్న లేదా. అందులో ఆ భోజనం పెడుతున్నప్పుడు వాళ్ళ ఆవిళ్ళు వాళ్ళ పిల్లలు, సార్ మీరు లెక్కలు బాగా చెప్తారా సార్, నేను లెక్కలు చెప్తానన్నది వాళ్ళకి తెలియదు కదా. అంటే మీరు ఇళ్ళ దగ్గర కూడా షేర్ చేసుకుని గొప్ప గొప్ప అనుభూతుల్ని వాళ్ళతో పంచుకోవడం ద్వారా వాళ్ళకి నన్ను పరిచయం చేసినందుకు ఈ జన్మలో చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. మీ అందరికీ మరోసారి best of luck. May God bless you.
ఈ గెట్ టుగెదర్కి సంబంధించి మనకి బోధించిన ఉపాధ్యాయులు నలుగురు ఐదుగురికి కూడా చాలా రోజుల నుండి మా మిత్రులు శ్రీనివాసరావు, నేను 4-5 సార్లు ఫోన్ చేయడము, వస్తాం బయలుదేరుతున్నామని, వాళ్ళని ఆహ్వానించడానికి బయలుదేరుతున్నామని చెప్తే అందరూ కూడా మేము మా పిల్లల పరిధిలోకి వెళ్ళిపోయాము, వాళ్ళ పెర్మిషన్ తీసుకొని వస్తాము అని చెప్పారు. రాములు మేషారు అతను ఒక కొద్ది హాస్పిటల్లో ఉన్నారు. అలాగే మనకు సైన్స్గా చెప్పినటువంటి రామ్మోహన్ రావు సారు బత్తిల్లో ఉన్నారు. వాళ్ళు ఏజ్డ్ సమస్యల వల్ల మనకి రాలేకపోయారు. అయితే మనకు రమణ మేషారు ఈరోజు రాకపోయినట్లయితే మనం గెట్ టుగెదర్ ఎలాగుండదో ఒకసారి మనం ఊహించుకోలేకపోతున్నాం. మనకి ఈరోజు పండుగ వాతావరణాన్ని కల్పించినటువంటి ఈ రమణారావు గారు వచ్చి మంచి సందేశం ఇవ్వడం కాకుండా మనకి ఇచ్చిన ఆతిథ్యాన్ని, మనం ఇచ్చినటువంటి సన్మాన కార్యక్రమాన్ని ఓపికగా, అసలు మేము శ్రీను నేను నిలబడ్డాం కదా, మా కాల్ పీకాం, కానీ ఎంతసేపు ఒకసారి నిలబడి చెప్తారని అనుకోలే, ఏదో కొద్దిగా మెసేజ్ ఇస్తారు అనుకున్నాం. ఆ స్టామినా, ఆ వాయిస్ అందరు మెస్మరైజ్ చేసేది అనమాట. మరి ఎవరి మాటకేం కానీ నాకు ప్రత్యేకంగా నేను ఒక సాధారణ విద్యార్థి, నాలో ఉన్నటువంటి స్పార్క్ని వెలికి తీసినటువంటి గొప్ప ఉపాధ్యాయుడు ఎవరంటే మా గురువు గారు రమణారావు. నిజానికి నేను అతని తాలూకా ఆశయాలకి వారసుడినై పనిచేస్తున్నాను. పనిచేసి నిరంతరం అధ్యయనంగా చేస్తూ ఒక టెక్స్ట్ బుక్ రైటర్గా ఎదిగాను, పేపర్ సెట్టర్గా ఎదిగాను. అలాగే అతను ఏదైతే పాఠశాల డెవలప్మెంట్, సొసైటీ డెవలప్మెంటు మనకి నేర్పారో అవే కార్యక్రమాల్ని చేస్తూ మంచి స్థాయి ఒక గుర్తింపు పొందినటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి ఉపాధ్యాయుడిగా గుర్తింపు పొందానంటే ఆ క్రెడిట్ అంతా మా గురువు గారు అయినటువంటి రమణరావు గారికే దక్కుతుంది. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ టీచర్స్ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్త ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతర్ నలుగురు ఐదుగురు బెస్ట్ ఇంగ్లీష్ టీచర్స్లో నేను ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్స్, ఇంగ్లీష్ టీచర్స్కి ట్రైనింగ్ నేనే ఇస్తాను. టెక్స్ట్ బుక్ రైటింగ్ కానీ, మాడ్యూల్ రైటింగ్ కానీ, పేపర్ సెట్టింగ్ కానీ చేస్తాను. ఇదంతా నేను నా గొప్పతనం అనుకోవడం లేదు. మన గురువు గారు అయినటువంటి రమణారావు గారు నాలో ఉన్న స్పార్క్ని వెలికి తీశారు. అదే నన్ను ఎంతటి వాడిని చేసిందని అనుకుంటాను. ఇంకొక విషయం కూడా, రమణారావు గారు అతను ఇప్పుడు చెప్పారు కదా, మరొక 6 మాసాలు ఉంటే నేను బాగా అయ్యేది. మరి మీ అందరూ ఏమవుతుందో కానీ నేను ఖచ్చితంగా కలెక్టర్ అయ్యి ఉండేవాడిని. నేను 3 సార్లు 4 సార్లు సివిల్స్ మెయిన్స్ ఒకసారి రాశాను, గ్రూప్ 1 4 టైమ్స్ రాశాను. అందులో లెక్కల పేపర్ పెట్టాను. ఆ లెక్కల పేపర్లో ఎప్పుడు 150 మార్కుల పేపర్, అన్ని మార్కులు టాపర్స్కి వచ్చినట్టుగా సమానంగా వస్తుండేవి. నా లెక్కల పేపర్ వచ్చేసరికి 80 నుంచి 110, ఎంత కోచింగ్లు తీసుకున్నా 80 నుంచి 110 మధ్యలో ఉండేవి. దాంతో నేను 40 మార్కులు మ్యాథమెటిక్స్ పేపర్లో వెనకబడిపోయాను. నేను గొప్ప చెప్పడం కాదు, రామన్ సార్ మనకి ఎంతవరకు అయితే లెక్కలు చెప్పారో ఇప్పుడు కూడా లెక్కలు చేసిగలను, అది చెప్పగలను కూడా ఉన్నాను. కానీ తర్వాత వైకుంఠరావు గారు వచ్చారు మనకి, అతను మంచి టీచరే, కానీ మన ఇతను వాయిస్ తర్వాత స్టిమ్యులేషన్ అనేవి ఎక్సలెంట్ అనమాట. ఏ బ్యాక్వర్డ్ స్టూడెంట్ అయినా మరి గిఫ్టెడ్ చైల్డ్ అయినా ఏ చైల్డ్కైనా సరే మంచి స్టిమ్యులేషన్ ఇస్తారు.
విలేకరు రామకృష్ణ, విలేకరు రామకృష్ణ.
అది ఇంత వాడిని ఇంతమందిని తయారు చేయడానికి ఆ వాయిస్ స్టిమ్యులేషనే కారణం.
అది లాస్ట్ టైం, ప్రజెంట్ వేరే ఛానల్.
నేను ఎంతోమంది లెక్చర్స్ని సార్లు చూశాను. నాకు 7 పీజీలు ఉన్నాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ 7 డిసిప్లైన్స్. కానీ ఎంత స్టిమ్యులేషన్ చేసిన టీచర్స్ నేను ఎంతవరకు చూడలేదు. ఆల్ ఇండియా లెవెల్లో చూశాను టీచర్స్, కానీ ఎంత వాయిస్ ఉండి చేసిన టీచర్స్ చూడలేదు. మనల్ని ఆశీర్వదించి మనందరినీ, మనల్ని, మన కుటుంబాలని, పిల్లల్ని ఆశీర్వదించినందుకు, అతను ఇక్కడ విచ్చేసినందుకు, మన తాలూకా సన్మానాన్ని గ్రహించినందుకు ఒకసారి శిరస్సు వహించి నమస్కారం చేస్తూ పేరు మరొకసారి ధన్యవాదాలని తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మనలాంటి స్టూడెంట్లు ఇంకా చాలామందిని తయారు చేయాలని భగవంతుడు కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాము. ఇప్పుడే కాలాతీతమైంది. భోజనం చేసినట్లే గ్రూప్ ఫోటో ఉంటుంది, ఎవరు మిస్ కాకూడదు. భోజనం చేసినట్లే మళ్ళీ ఈ స్టేజ్కి వచ్చి ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా పరిచయం చేసుకొని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, ఎవరు వెళ్ళిపోవద్దు. మంచి అవకాశం. ఎక్కడ హైదరాబాద్ నుండి, తర్వాత ఢిల్లీ నుంచి, కాకినాడ నుంచి మన మిత్రులు వచ్చారు, అనంతపురం నుంచి వచ్చారు. మనం కాబట్టి ఎంజాయ్ చేద్దాం. ఎవరు 5 గంటల వరకు జనగణన వరకు ఎవరు వెళ్ళొద్దు. ఇప్పుడు భోజనాలు చేయండి. మా గురువుగారిని భోజనం తీసుకెళ్ళవలసిందిగా మిత్రులు శ్రీనివాసరావుని అందరినీ కోరుతున్నాను.
తీసుకెళ్ళాను అందరితో.
ఓ నేస్తమా, మరచిపోయి నువ్వు మరచినట్టు చేశావు. ఓ గుండె కరిగిపోతుంది, మంచు కరిగిపోతుంది, మనసంతా బాధతో తహతహలాడుతూ ఉన్నది. చెప్పాలని ఉన్నది, మనసిప్పాలని ఉన్నది. ఓ నేస్తమా. ఆ.
ఓకే, ఒకసారి మీరు తీసుకోండి, ఇంకా సెట్ చేయాలి. మేసారు కొద్దిగా ఇటు రండి బాగా. ఓకే, అలాగే ఓకే, బాగుంది. మీది అయిపోయిందా? అని మీది అయిపోతే నాకు అంత ఓపిక ఉండరు. నేను స్టార్ట్ చేయడానికి ఇక్కడ గ్యాప్ ఇవ్వడం లేదు. సరే చూడాలి ఒకసారి. స్మైల్.
మన గురువు గారు అయినటువంటి రమణ మాస్టర్ గారికి నా చేతులతో ఈ నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. అలాగే Mandarada అంటే నాకు చాలా గౌరవం, ఎందుకంటే నాకు ఈ ఊళ్ళో చుట్టాలు కూడా ఉన్నారు. తర్వాత నాటక రంగంలో నేను అభిమానించే ఆరాధ్య దైవమైనటువంటి మా గురువు గారు గోపాలరావు గారు ఉన్నారు. ఆయనతో కూడా నేను నాటకాలు వేసాను, చిన్న చిన్నవి, అంత పెద్ద కళాకారుని నేను కాదు, నేను సరదా కళాకారుని నేను. గుణముల దుల్తి గుణముల దుల్తి కల్పుల మేలు బల్తి పుణ్య పుల్దెన బోలిన పుణ్య కోజబల్తి అన్యుల తలకట్టుల ఎందు అన్యుల తలకట్టుల ఎందు చామల్తి నాదు ఇలాలిని నాదు ఇలాలిని దయమాలి దాసిగా అమ్ముకో దలచినాడ వాడవాడలా చేరి చేరి రొక్కంబిచి చెల్వనుడి ఓ ఓ వారణాసి పోరువరులార ఆ ఓ వారణాసి పోరువరులా రైట్.
సో నేను గరివిడి అర్జెంట్గా వెళ్ళాలి నేను. So thank you everyone, thank you all. I'm leaving bit early. Thank you everyone.
మరి ప్రతి ఒక్కరము కూడా చదువుకునే విద్యార్థులమే కాదు, ఎంతోమంది మా గ్రామంలో పాడిన వారు ఉన్నారు. అలాగే ప్రతిరోజు కూడా మా గ్రామంలో భజన కార్యక్రమం రోజు చేస్తుంటాం. అలాగే మన విద్యార్థుల కోసం అలాగే చక్కటి గేయం తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అనే గేయాన్ని నేను పాడి వినిపిస్తున్నాను. ఆ పాటను మీరు అందరూ నాకు సహకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో వెలసితివా ఆశికరముపై, వెలసితివా ఆశికరముపై కొడి గంటలిరవలలిలో శిలగా వెలచావో ఆ దేవుడు వైనావో, శిలగా వెలచావో ఆ దేవుడు వైనావో, తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో.